భజబాకతవాత్సల శ్రీ గౌరహరి శ్రీ గౌరహరి సోహి గోష్ఠ విహారీ నందజ సోమతి చిత్తహరి. చేతి తెచ్చుకుంటూ బాలహేలో దామోదరో ఐసా కానో భోగా మందిరే బోసి করহ বোজান నందేరా నిర్దేశే బసే గిరివరధారి బలదేవ సాహసక బయట సారి సారి ముగ్ధ బడ మాస బడో రోటి కాగృతాను శష్కులి పిష్టాక ఖీర పులి పాయసాన్న భజబాకత్తవాత్సల శ్రీ గౌరహరి.
పర్లేదు పర్లేదు.
ఎంత బాగుంటుందంటే మేము నైవేద్యం పెట్టేసి మధ్యాహ్నం బయటకు వచ్చి కీర్తన పాడతాం. పాడి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా. ఏమిటి ఇక్కడ ఆడుకుంటున్నారంట కృష్ణుడు బలరాముడు అందరూ. అప్పుడు యశోదామాయి పిలిచింది, నాయన రండి నాయన, అలా అపర్ణాహం అయిపోయింది మధ్యాహ్నము, భోజనానికి రండి ప్రభు. వినపడదు ఇక్కడ కూర్చోవాలి. ఆ తర్వాత ఇంత ఆనందం ఇక్కడ ఉన్న వాళ్ళే పొందుతారు. ఆ తర్వాత స్వామీజీ ఏదో చెప్పారు మీరు అంటారు. మనం దృశ్యానికి ఇక్కడ ప్రాధాన్యత ఇవ్వకూడదు, ఇక్కడ కూర్చోండి, ఇది బెస్ట్. ఇక్కడ శ్రవణం ప్రధానం. ఆ భోజనానికి పిలిస్తే నందేరా నిద్దేశే బైసే గిరివరధారి, నందుడు చెప్పినట్లుగా బలదేవ సాహసక బయట సారి సారి, బలదేవుడితో కూడి వాళ్ళంతా నీట్గా ఒకరి పక్కన ఒకరు కూర్చున్నారంట. ఆ ఏమేమి పెట్టిందంట యశోదమాయి, అంత పెద్ద లిస్టు నేను అంతా ఇప్పుడు చెప్పలేను. ముద్గాబోరో మోషబోరో అంటే పెసలతో చేసిన వడ, మినువులతో చేసిన వడ రెండు పెట్టింది. రోటీ కా గృతాన్నం, రోటీ పెట్టింది, గుర్తాన్నం నెయ్యితో చేసిన అన్నం. ఇంకా చాలా చెప్తారు. అందులో పన్నెండు రకాలతో అరటి పువ్వుతో చేసినవి పన్నెండు రకాలు, చేదువి ఒక పన్నెండు రకాలు, తర్వాత పాయసం, పూరీలు, లుచి చిని పూరి అంటే పంచదార పాకంలో వేసినవి, ఇవన్నీ చెప్పి తిన్న తర్వాత ఒక తాగే ఒక పానీయం ఇచ్చారట. వీళ్ళు నోరు పుక్కలించుకుని నోరు పుక్కలించుకుని తర్వాత తాంబూల జాంబూలా అనేటువంటి ఒక అసిస్టెంట్ వచ్చి జాంబూలా రసన అనే తాంబూలా మసాలా, జాంబూలా వచ్చి, జాంబూలా ఇతని పేరు, ఈ తాంబూలం ఇచ్చాడట. ఆ తర్వాత సుఖ నిద్రగేల, అప్పుడు కృష్ణుడు బలరాముడు పడుకుంటే వాళ్ళు విసనకర్ర వీస్తున్నారట. తర్వాత రాధికార పక్కు అన్ను వివిధ వ్యంజాను పరమ ఆనందే కృష్ణ. రాధిక రాధారాణి ఏం చేసిందంటే యశోదమాయని అడిగి కృష్ణుడు తిన్నటువంటి ప్లేటు ఆవిడ స్వీకరించిందంట. అదేంటిది, దాన్ని ఏమంటారు? ఉచ్చిష్టం అంటాం, ఉచ్చిష్టం. అలాగా వాళ్ళందరూ కృష్ణుడి యొక్క ప్రసాదం స్వీకరించి కృష్ణుని ఆనందంగా గుణాలన్నీ గానం చేస్తున్నారంట. మనిషి జీవితం ఎప్పుడు ఆనందంగా ఉండడానికే నిర్దేశించబడింది. మనిషి వెతుక్కునేది కూడా అదే. కానీ దురదృష్టం ఏంటంటే హిట్లర్ లాంటి వాడి దగ్గర ఫాసిజం ఉంటుంది, ఆఫీసుల్లో బాసిజం ఉంటుంది, కొన్ని ఇళ్లలో శాడిజం ఉంటుంది, కొన్ని వ్యవస్థల్లో సైకోయిజం ఉంటుంది. కానీ మనకు కావాల్సిన ఇజం హ్యాపీ ఇజం కావాలి. హ్యాపీ అనే పదం కూడా not appropriate actually. Happy అనేది మెటీరియల్ యాక్చువల్, బ్లిస్ ఈ వర్డ్ వాడాలి, ఆనంద. లోచన్ దాస్ ఠాకూర్ అని వారు ఒక కీర్తనలో చెప్తారు. జస్ట్ ఈ ముక్క వినండి. పరమా కరుణ బహుదూయి జానో నీతాయి గౌరాచంద్ర సభావతారో సరసీరో మాని కేవల ఆనంద కంద, కేవల ఆనంద కంద. ఏంటి కేవల ఆనంద కంద? అక్కడ ఇద్దరున్నారు, పరమ కరుణ, వాళ్ళిద్దరు చాలా కరుణ కలిగిన వాళ్ళు. ఎవరు వాళ్ళు అంటే నితాయి గౌరచంద్ర, అంటే కృష్ణుడు బలరాముడు. వాళ్ళు ఎవరు? వాళ్ళ వాళ్ళ స్వరూపం ఏంటంటే కేవలం ఫుల్ ఆఫ్ బ్లిస్, ఇంకేం లేదు. భజ బాజో బాయి చైతన్య నితాయి సుదృఢ విశ్వాస కోరి. అందులో ఆయన చెప్తారు, నడండి తొందరగా వెళ్దాం, అక్కడ చైతన్య మహాప్రభుని నిత్యానంద ప్రభుని నితాయిని సేవిద్దాము. వాళ్ళిద్దరూ ఈ లోకంలో నదియాలో అంతా తిరుగుతూ, నది అంటే మాయాపూర్ బెంగాల్, అక్కడ తిరుగుతూ ఈ హరినామాన్ని ప్రచారం చేశారు. వారితో వారి పట్ల ఉన్న విశ్వాసానికి జగాయ్ మదాయ్ అనేటువంటి తాగుబోతులు దొంగలు కూడా ఉద్ధరింపబడ్డారు అంటారు. ఇలాంటి ఇంకొక సిమిలర్ కూడా చెప్పేస్తారు. అదేమిటంటే భక్తి వినోద్ ఠాకూర్ చెప్పారు, ఏమానా దుర్మతి సంసార భీతరే করিয়া চিনু আমি తవ నిజ జాన్ কোন মহাজান পাতাইয়ে দিলে তুমি, পাতাইয়ে দিলে তুমি ప్రభు హే మన దుర్మతి సంసార ভিতরে. స్వామి, నేను సంసారమైన సముద్రంలో మునిగిపోయాను, I doomed. కానీ one of your representative came to me and said, you don't know, there is a good news for you. ఏంటి అది ఆ గుడ్ న్యూస్ అంటే, చైతన్య మహాప్రభు కృష్ణుడు చైతన్య మహాప్రభుగా పుట్టారు నదియా దగ్గర నవ నవద్వీప్లో మాయ మాయపూర్లో అని మీ గురించి చెప్పాడు, నన్ను ఉద్ధరించాడని చైతన్య మహాప్రభు యొక్క అవతారాన్ని నంద ఆహాప్రభు నందసుత అంటే నందుడి యొక్క కొడుకే ఇప్పుడు విప్రసుతుడిగా పుట్టాడు. అప్పుడు చక్రాన్ని వేణువుని పట్టుకున్నాడు, ఇప్పుడు దండాన్ని పట్టుకున్నాడు. అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం ఇలాంటి చర్చ, ఇలాంటి ఆలోచన చేయకుండా, వదిన ఈ చీర ఎక్కడ కొన్నావు, ఈ నగలు ఎక్కడ కొన్నావు, లలితా జ్యువెలర్సా, కనిష్క, మలబారా, ఔరేక్ బారా, ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ మాట్లాడుతుంటాం. ఓ చిన్న కథ నిన్న చదివాను నేను. ఏంటంటే, ఒక ఆయన ఒక ఆధ్యాత్మ అమ్మ కింద పెట్టకూడదు దేవుడిది, ఇందులో పెట్టింది. ఒక ఆధ్యాత్మికవాది ఒకరింటికి వచ్చాడు. వచ్చి, నువ్వు చాలా వైభవంగా ఉన్నావు, నీకు భగవంతుడు ఇంకా చాలా ఇవ్వాలి అన్నాడు. అతను నవ్వి, ఏది శాశ్వతం కానప్పుడు ఇది మాత్రం శాశ్వతమా స్వామి అన్నాడు. ఆయన ఆశ్చర్యపోయి వెళ్ళిపోయాడు. మళ్ళీ కొన్నాళ్ళకి వస్తే ఇతను కటిక దరిద్రంలో ఉన్నాడు. ఇతనికి బోల్డెన్ గిఫ్ట్లు ఇచ్చాడు వచ్చిన ఆధ్యాత్మికవాదికి. ఇప్పుడు పూరి గుడిసె, ఇతని పేరు ఆనంద్. అప్పుడు మేడలో ఉన్నప్పుడు ఎంత రిచ్గా ఉన్నాడో ఇప్పుడు అదే heart rich, full of bliss, ఆనందంగా ఉన్నాడు. ఆనందం, ఆనందం రిమైన్ విత్ ఆనందం. ఏమయ్యా అన్నీ పోయినాయి అంటే, మనదైతే కదా స్వామి పోవడానికి, మనం ఏం తేలేదు, దాని గురించి చింతే ఉంది అని ఏదో చింకి చాపిచ్చాడు, ఏదో తిన్నాడు, పడుకున్నాడు, అయిపోయింది. So I pray to God, he will provide అని ఏదో చెప్పి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఈయన వచ్చేసరికి ఇతను ఆ పూరు గుడిసెలో ఉంటూ ఒక రైతు దగ్గర పనిచేస్తున్నారు కూలి పనికి. ఈయన మళ్ళీ వచ్చేసరికి ఆ రైతుకి పిల్లలు ఎవరు లేరు, పెద్ద జమీందారు. ఆ జమీందారు తన ఆస్తి ఈయనకి రాసిచ్చాడు. ఈ again become richest. ఆహా, God is with you, you should remain same అన్నాడు.
ఇది మనది కాదు కదండి అన్నాడు. మళ్ళీ వచ్చేసరికి ఈయన అదంతా కూలిపోయి అతని ఆస్తంతా పోయి అతను మరణించాడు. మరణించాడు ఈ ఆనందం. అయ్యో ఎంత బాగా జీవించాడు, కానీ ఎప్పుడూ ఒక స్థా ఒకే స్థితిలో మనసుతో ఉన్నాడు అతను. డబ్బులు ఉన్నప్పుడు ఒకలాగే ఆలోచించాడు, లేనప్పుడు ఒకలాగే ఆలోచించాడు. అట్లీస్ట్ ఇతని ఫోటో కన్నా మనం ఒక దండ వేస్తే ధర్మంగా ఉంటుందని ఆ పాడుబడిన ఇంట్లో లోపలికి వెళ్ళాడు. ఆ ఫోటో దగ్గర రాసి ఉందంట, ఇది కూడా శాశ్వతం కాదు, ఇది హయ్యెస్ట్, ఇందులో సారం. నువ్వేదో చేయాలనుకుంటున్నావు కదా ఈ ఫోటోకి, ఇది కూడా శాశ్వతం కాదు, ఈ ఫోటో కానీ నీ పని కానీ. అంటే ఈ ప్రపంచంలో ఒక్క మాట దీని అర్థం ఏంటి అందరు చెప్పండి. యదృశ్యం తన్నశ్యం, యదృశ్యం తన్నశ్యం.
యదృశ్యం తన్నశ్యం. యదృశ్యం తన్నశ్యం.
ఇప్పుడు అమ్మాయిగా ఉన్న పిల్ల తర్వాత అమ్మ అవుద్ది, తర్వాత అమ్మమ్మ అవుద్ది. కానీ యవ్వనం చేత ఏం ఆలోచిస్తుందంటే నేను ఇలాగే ఉంటాను అనుకుంటుంది. అందుకే చూడండి, కొందరు యాభై వచ్చిన వాళ్ళు కూడా ఆంటీ అంటే యాంటీ అయిపోతారు. ఏంటి అనరు, యాంటీ. ఎందుకంటే నేను ఏమి అవ్వలేదు అనుకుంటా. మొన్న అసలు నేను చాలా ఆనందపడ్డాను. అమ్మాయి గీతామాధురి మాట్లాడుతూ ముప్పై ఆరు ఏళ్ళు నలభై ఏళ్ళు వస్తున్నాయి ఇంకా ఏంటి అంది. ఆ యాంకర్ ఉండి అదేంటి వయసు చెప్పేశారు, మనం చెప్పకపోతే ఉంటుందా అంది. నేను చాలా ఆనందపడ్డాను. ఆ రియలిస్టిక్గా ఉండాలి కదా, నువ్వు మేకప్ వేసుకో కానీ ఓ రోజు ప్యాకప్ అయిపోతావని తెలుసుకోవాలి కదా, ఆ వేకప్ అయి ఉండాలి కదా. నువ్వు నువ్వు మేకప్ వేసుకో తప్పదు, నేను కాదని చెప్పను. బెగ్గరగా ఉండొచ్చు, బెగ్గరగా ఉండొచ్చు, కానీ ఒకరోజు నీ ప్యాకప్ అయిపోతావు కదా. అందుకని బ్యాకప్ ఏదో చూసుకోవాలి కదా. ఏమడుగుతాను తెలుసా భగవంతుడిని, స్వామి నువ్వు మమ్మల్ని ఏదో ఒక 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 ఐడియాతో పంపిస్తావు కదా. ఇప్పుడు ఉదాహరణకి మీరంతా ఇక్కడ గ్యాదర్ అయ్యారండి, దేనికి అయ్యారు? ఏదో మంచి మాటలు చెప్తారని. నేను అసలు మిమ్మల్ని పట్టించుకోకుండా మీరు అప్సెట్ ఎవరా? మరి అప్పలో ఉన్నోడు ఎలా సెట్ చేస్తాడు అప్సెట్ అవ్వకుండా? నిన్ను ఎందుకు పంపించాడు? నిన్ను ఎందుకు పంపించాడు? ఏదో ఆయనకి ఏదో ఐడియా ఉంటుంది కదా. కాలేజీకి ఎందుకు పంపిస్తారండి? చదువుకోవాలని. షాప్కి ఎందుకు పంపిస్తారు? ఏదో సామాన్లు కొనమని. నువ్వు అక్కడ పని అక్కడ చేయలేదు అనుకో, ఇక్కడ పని ఇక్కడ చేయలేదు అనుకో. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పారు గౌ గౌరగోపాల్ ప్రభు రెండు వేల పదిహేడులో తిరుపతి ఇస్కాన్లో. There is a room, fifty members, they are playing violin. One fellow not syncing with others. అందరూ సా రీ గా మా పా నీ ఇలా చేస్తే వాడు అలా చేయాలిగా, వాడు అలా చేయట్లే, సారీగా అంటే మొత్తం నాశనం కదమ్మా. మిగిలిన వాళ్ళంతా డిస్టర్బ్ అయిపోరు. ఆ మాస్టర్ పిలిచి, you do one thing, you want to do fast, you sit there, one room is there for you, you sit and you practice as you like. అదే ఇది, ఆ రూమ్ ఇదే ఈ ప్రపంచం. నువ్వు వింటలేదు కదా, అక్కడ నువ్వు అందరితో సింక్ అవ్వట్లే, దేవుడితో లింక్ అవ్వట్లే, అందుకని నేను తీసుకొచ్చి రూమ్లో పడేసా. ఆ రూమే ఈ జగత్తు. నీ ఇష్టం, నువ్వే దేవుడు, నువ్వు వినావు కదా అది, నువ్వు సింక్ అవ్వట్లే కదా నాన్న, అందుకే ఇక్కడ పో అని చెప్పి పంపించాను. ఇక్కడ నువ్వు ఏమన్నా మాట్లాడేస్తావు. అందుకని భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, ఆ బ్రహ్మ బోణాలోక పునరావర్తినోర్జున మాముపేత్యుత కౌంతేయ పునర్జన్మ న విద్యతే. నువ్వు ఆ బ్రహ్మలోకం నుంచి కింద వరకు ఎక్కడికన్నా వెళ్ళు, మళ్ళీ నువ్వు కింద పడిపోతావు. కానీ నా దగ్గరికి వస్తే పునర్జన్మ ఉండదు. కాబట్టి మళ్ళీ పుట్టకూడదు. పుట్టినరోజు చేసుకుంటాము, బాబా పార్టీ ఇవ్వాలి, అది ఇది ఏదేదో మాట్లాడేస్తుంటాం, అల్లరి చేస్తాం, కేకులు కేకలు. కానీ అసలు ఎందుకు పుట్టాం? ఎందుకు పుట్టామంటే మళ్ళీ పుట్టకుండా ఉండడానికి పుట్టాం. ఇది తెలియాలి.
కృష్ణ కృష్ణ.
మళ్ళీ పుట్టకుండా ఉండడానికి పుట్టామని తెలిస్తే పుట్టినరోజు చేసుకో. పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
ఎంత ఉందండి. ఒక చిన్న కథ చెప్తాను, సరదాగా ఎంజాయ్ చేయండి. ఒక దున్నపోతు ఇల్లంతా ఖాళీ అయిపోయింది. దాన్ని ఒక్కదాన్ని లాస్ట్లో తీసుకెళ్తున్నాడు ఆయన. తీసుకెళ్తుంటే అది నడుస్తుంది, అందరు దండం పెడుతున్నారు. దానికి గర్వం వచ్చి ఎలా నిలబడింది. ఇన్నాళ్ళకు ఊళ్ళో వాళ్ళు మన వాల్యూ కనిపెట్టారు, కదలట్లే, ఎందుకంటే అంత గౌరవిస్తున్నారు కదా. ఓనర్కి తెలుసుగా. ఆయన కౌశికర్ర అని ఉంటుంది, చిన్నప్పుడు మమ్మల్ని కూడా కొట్టేవారు.
హ్మ్.
మరి పిల్లవేషాలు వస్తే ఏం చేస్తారు పెద్దోళ్ళు? దానికి ఒక తో కర్రమ్మ, ఆ చిన్న చిన్నదే, దానికి చివర మామూలు ప్లాస్టిక్ తాడు, చివర చిన్న తోలు ముక్క కోట్.
చిన్నకూలు అంటారు.
అందుకు ఒక మాట అనేవాడు మా మావయ్య కానీ, కొడితే చెమడా లెక్క తీసేస్తాను అధవా అనేవారు. చెమడ అంటే తోలు కదా, తోలు తీసేస్తాను తోలు కొట్టి అలా తగిలితే సస్సూరు పడుతుంది.
తోలేదు.
తోలు తోలు కదా, లోపల సోలు ఫీల్ అయిపోద్ది కూల్ అవ్వకుండా మనం అలా ట్రోల్ చేస్తే. సో ఈయన దాంతో ప్యాట్మన్ కొట్టాడు, అప్పుడే కదిలింది. మా గురువుగారు చెప్పారు, Why that buffalo stands with pride అంటే అందరు నాకు నమస్కారం పెడుతున్నారు అది అనుకుంది మిస్టేక్. కానీ యాక్చువల్లీ ఆ ఇల్లు ఖాళీ చేస్తూ ఓ పెద్ద వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంది, దాన్ని దాన్ని వీపు మీద పెట్టి తీసుకెళ్తున్నారు. అందరు ఎవరికి దండం పెడుతున్నారు?
వెంకటేశ్వర స్వామి.
ఇదేమనుకుంది?
నాకు పెడుతున్నారని
కాబట్టి ఎవడైనా తనకి ఎవరైనా దండం పెడుతుంటే అది నాకే అనుకున్నారా, అలా నాకిపోతారు. అందుకని ఎప్పుడూ ఏది, నేను ఇప్పుడు మొన్న పూరి వెళ్ళాను, ఈ తెలుగు వాళ్ళు అక్కడక్కడ కనపడతారు కదా, ఇప్పుడు అభిమానం చేత ఆ మాతాజీ ఎలా ఆనందపడ్డారు, అలా స్వామి జగన్నాథుడి కంటే ముందు మీరే దర్శనం అయిపోయారు, అలా కాళ్ళు ముట్టేసుకున్నారు. నేను ఎందుకోసం సాక్సులు కూడా వేసుకుంటున్నాను, కానీ ఎందుకు జగన్నాథపురి అందుకు వేసుకోలే. అలా ఎవరైనా కాళ్ళు ముట్టుకుంటే నాకే కదా ఎవరికైనా అనిజీగా ఉంటుంది, కానీ అవాయిడ్ చేయలేం. అందుకే జగన్నాథుడు చెప్పాను, స్వామి నాకు ఏ ఏ నమస్కారాలు వచ్చినా అవన్నీ నీవి, నావేమీ కాదు, ఎందుకంటే జగత్తు నాదుడు నీవు, నాకు నావేలా అవుతాయి, నువ్వు బాసు కదా. ఇప్పుడు ఓనర్ గారికి ఇమ్మని డబ్బులు ఇచ్చారండి, నువ్వు ఎంజాయ్ చేయకూడదు, పట్టుకు అట్లా ఇచ్చేయాలి. ఈ నమస్కారాలు ఆయనవి కదా, నువ్వు కానీ అలా కాకుండా ఇది నాకే అని కాళ్ళు ఇచ్చావనుకో, నువ్వు దున్నపోతువి, నువ్వు దున్నపోతువి, గుర్తుపెట్టుకో. ఈ నమస్కారాలు నువ్వు స్వీకరిస్తే నువ్వు దున్నపోతువి. అందుకే లోపలంతా గురు చరణారవిందార్పణమస్తు, శ్రీకృష్ణార్పణమస్తు అలా ఇచ్చేయాలి. అందుకే ఈ జగత్తులో నీదేదీ లేదుగా. అసలు నా మాటకొస్తే ఆ ఇల్లు చూసి ఓ కొంతమందికి ఇల్లు అంటే ఎంత ప్రేమ తెలుసా, ఆ గోడ మీద మచ్చపడితే తుడిచేస్తాడు. ఇది మంచిది, ఇల్లు శుభ్రంగా ఉండాలి కాదని చెప్పను. అంత పిచ్చ ఉంది అనుకోండి ఇంటి మీద, వాడు చచ్చిపోయాక ఆ ఇంట్లోనే బొద్దింకలా పుట్టి ఎలకలా పుట్టి దాని బల్లిలా పుట్టి తిరుగుతూ ఉంటాడు.
తిరుగుతారు.
కాబట్టి నీ ఇల్లు నీ శాశ్వతం కాదు. ఆ మాటకు వస్తే ఒళ్ళే శాశ్వతం కాదు. ఒళ్ళు కాని శాశ్వతం ఇల్లు సెల్లు ఎలా అవుతాయి? కాబట్టి ఇక్కడ మనం టెంపరీ. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఓ గంట పైన ఉన్నాం అనుకోండి, ఆ లైట్లు వేస్తారు, ప్రభుజీ ప్లీజ్ అంటారు, అవునా అంటారా అంటారు. అలా ఈ దేహం అనేటువంటి గేహంలో, గేహం అంటే ఇల్లు. త్యాగరాజ స్వామి వారు ఆ రాముడు మిస్ అయిపోతారు కదా, అయ్యో రాముడు లేని గేహమొక గేహమా, అంటే రాముడు లేని ఇల్లు ఇల్లా, రాముడు లేని దిల్లు దిల్లా. మీకు అర్థమవుతుందా? కాబట్టి లోపల ఎప్పుడు కూడా మనం ఎంత పొంగిపోవాలంటే లోపల ఉన్నవాడు నాతో ఉన్నాడు. మీకు ఇందాక కాంతి రస చెప్పారు కదా, అందులో కూడా అదే చెప్పాను కదా, మీరు దాన్ని మీరు ప్రయాణం ప్రయత్నిస్తున్నారా, అలా ప్రయాణం చేస్తున్నారా అని అడిగాడు.
అవును.
నా ప్రయాణం చేస్తున్నాను నేను, అనుభవిస్తూ ఆనందిస్తూ.
చందురువర్ణుని అంద చందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానందమనుభవించు వారెందరో మహాను భావులు. మనం అలా ఆనందిస్తూ రమిస్తూ ఈ జీవితంలో చాలా ధైర్యంగా, చాలా స్థైర్యంగా, చాలా ఆనందంగా ఎంతకాలం మన ఇక్కడ ఉంచితే అంతకాలం ఆయనతో కనెక్ట్ అయి ఎవరితోనూ కరెక్ట్ అవ్వకుండా మనం కరెక్ట్గా ఉంటే చిట్ట చివరి సమయంలో ఆయనే గుర్తు చేస్తాడు. ఇప్పుడు మనం జీవించి ఉన్నప్పుడు భగవంతుణ్ణి రారా ముద్దులాడరారా ఆయన రారా అని పిలిచామనుకోండి, ఆయన మన చిట్ట చివరి సమయంలో రారా అని ఆయన ఇంటికి ఆ ఇంటికి తీసుకెళ్తారు. ఆ ఇంటికి మనం వెళ్ళిపోతే ఇలాంటి ఒంటికి మనం రావక్కర్లేదు, ఏ ఇంటికి మనం పోక్కర్లేదు. అన్నమయ్య చాలా బాధపడతాడు. అన్నమయ్య ఏమిటి, ఆచార్యులు అందరూ బాధపడతారు, అయ్యో ఈ జీవులు అందరూ పుడుతున్నారు చస్తున్నారే అని. అన్నమయ్య అయితే కళ్ళ నీళ్ళు వచ్చేంత బాధపడతాడు. ఎంత కాలము కదా ఈ దేహధారణము, చింతా పరంపరల చిక్కుబడవలసే. ఎంత కాలము కదా ఈ దేహ ధారణము, చింతా పరంపరల చిక్కుబడవలసే. ఎన్నాళ్ళున్నా ఈ శరీరంలో ఏమొస్తుంది? చింత, చింత, చింత. అన్నమయ్య బాధపడుతూ ఏమంటంటే, అతని కరుణారసంబు అబ్బకుండక గదా బతిమాలి పలుగడల పారాడవలసే. ఆయన చూపులు మన మీద పడలేదనుకోండి, అతని కరుణారసంబు అబ్బకుండక గదా బతిమాలి పలుగడల పారాడవలసి, అంటే నువ్వు చాలా ఇళ్లల్లో పుట్టాల్సి వస్తుంది, ఎన్ని గడపల్లోనో. అందుకని మనం మళ్ళీ మళ్ళీ పుట్టకూడదు. పుట్టడం చాలా కష్టమైన పని, చావు కూడా చాలా కష్టం. భాగవతంలో చెప్తారు, నలభై వేల తేళ్లు కుడితే ఎంత పెయిన్ ఉంటుందో అంత బాధ ఉంటుంది. నీ కళ్ళు కనబడవు, స్పర్శ తెలియదు, చెవులు వినపడవు.
మాట రాదు. నువ్వన్నీ బాగున్నప్పుడు ఎవడరా నువ్వు, నేను ఎవడో తెలుసా, రా చూసుకుందాం, ఇలా మాట్లాడతావు నువ్వు. అప్పుడు నువ్వు మాట్లాడలేవు, చూడలేవు, స్పర్శ ఉండదు, ఏమీ తెలియదు. ఇది ప్రత్యక్షంగా కొన్ని విషయాల్లో మనుషుల దగ్గర మనం చూసాం. మా అమ్మ ఇంకొక టూ త్రీ అవర్స్లో వెళ్ళిపోతుంది అనగా నేను మా వదినతో అన్నా, ఏసీ ఆన్లో ఉంది, అమ్మకి దుప్పటేం కప్పలేదు, అమ్మకి చలి కదా ఏసీ పడదు కదా అన్న. ఏం అడగట్లేదు ఏమిటి అన్న. అంటే మా వదిన అంది, స్వామి స్పర్శ కోల్పోతున్నట్టున్నారు అత్తయ్య గారు అంది. చాగంటి గారు చెప్తారు కదా, ఒక్కొక్క ఇంద్రియాన్ని వెనక్కి తీసేసుకుంటుందంట. మా అమ్మ అడగలే, మామూలుగా అసలు ఒప్పుకోదు ఏసీ, అలాంటిది హాల్లో అందరూ ఉన్నాం ఏసీ. కాసేపటికి డాక్టర్ వచ్చాడు, స్పర్శ కోల్పోతుందని ఏదో పసుపు అది రాసింది మా పెద్దమ్మ. ఇంకా నన్ను దగ్గరికి వచ్చి స్వామికి బయట పెట్టేయాలన్నాడు. బయట పెట్టేశాం. అందరం గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అంటూనే ఉన్నాం. తులసి తీర్థం పోసాం. హరే కృష్ణ అంటున్నాను తప్ప నాకు లోపల ఎంత ఫీలింగ్ అంటే మా అమ్మ వెళ్తుంది అని నేను ఫిక్స్ అయ్యలేను. మా అమ్మ ఉంటుంది, రోజు భజన చేస్తాం, రోజు కథ చెప్తాం, ఈ మూడ్లోనే ఉన్నాను తప్ప అమ్మ వెళ్ళిపోద్దని ప్రిపేర్ అవ్వలేదు. మా తమ్ముడు తెలివైనోడు, అమ్మ గోవింది చెప్పని ఐదు సార్లు గోవింది చెప్పిస్తే అలా మూడు సార్లు అని ప్రాణం వదిలేసింది. హరినామం వింటూ నెల రోజులు నన్ను ఎగ్జాక్ట్లీ మే మూడు వెళ్ళాను, జూన్ మూడు వెళ్ళిపోయింది. నెల రోజులు ఒక్కళ్ళం ఖాళీలో అందరం జపం చేశాం. అమ్మ దగ్గరే కూర్చుని భగవద్గీత చదివాం, ఇది మన నరసింహ కీర్తన పాడాం. మా అమ్మకి చాలా ఇష్టం ఏంటంటే రామనామము రామనామము రమ్యమైనది రామనామము, కోరి కొలచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము, నారదాది మహామునీంద్రులు నమ్మి కొలిచిన రామనామము.
రామనామం.
అది భలే ఉంటుంది. అలా అంటుంటే మా అమ్మకి శరీరంలో అన్ని పార్ట్స్ ఇంకా కోల్పోయింది శక్తి, ఈ వేలు ఒక్కటి ఇలా అనేది అనమాట. కాబట్టి మీ మనకి ఏమాత్రం స్పృహ కలిగి ఉన్నా మనం ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. ఎందుకంటే చనిపోయే వాళ్ళకి డెబ్బై అని ఫిక్స్ లేదు. అలా అందుకనే ఒక్క మాట చెప్పండి అందరూ, కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలక్షేపం న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
యముడికి దయ ఉండదు. మొన్నే పాపం వాళ్ళ అమ్మాయి నీళ్ళు వస్తుంది, మొన్నే మేడ కట్టుకున్నారు, మొన్నే విల్లా తీసుకున్నారు, మొన్నే కొత్త కారు కొనుక్కున్నారు.
మొన్నే డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యి అపార్ట్మెంట్లోకి వెళ్ళారు. అసలు అవన్నీ చూస్తాడా? టైం అయిపోతే యమస్య కరుణానాస్తి. నేను రైల్లో వెళ్తున్నాను, ఆదిత్యవ్రతం చదువుకుందామని లేచి వెళ్ళబోతున్నా. డే జర్నీ పొద్దున్నే ఎక్కా. నా ఎదురుగా ఉన్న ముసలావిడ ముసలాయన. ఈ ముసలావిడ సెల్ల చూస్తుంది. ఏ లవకుశో, ఏ హరిశ్చంద్రో, ఏ నర్తనశాల చూస్తే నేను మీకేం చెప్పను, కానీ ముసల్దే కానీ సబ్జీ తిని పబ్జీ ఆడుతుంది. మరి నాకు బీపీ రాదు, నాకు బీపీ రాదా, ఏం చేస్తున్నారు మీరు అన్నాను. అంటే ఆగ్రా దాకా వెళ్ళాలి కదండి, ఆగ్రహించకండి, అందుకని టైంపాస్ చేస్తున్నాను అన్న. నాకు భలే మండిపోయింది. మాకు టైం లేక సత్తుంటే అన్ని పుస్తకాలు చదువుకోవడానికి టైం లేక సత్తుంటే నేనేమన్నా అంటే టైంపాస్ చేస్తారా, మీకు టైం అయిపోయింది, త్వరలో పాస్ అయిపోతారు
అంతే.
అని చెప్పేసాను. హైలీ ఎడ్యుకేటెడ్ కపుల్ వాళ్ళు. అంటే ఎడ్యుకేటెడ్ అంటే మనమేమనుకుంటామంటే పేరు చివర ఏ వస్తాయి కదా అది అనుకుంటున్నాం. కాదు, ఎవరు ఎడ్యుకేటెడ్ అంటే యదృశ్యం తన్నశ్యం, ఈ కనబడేది ఏది కనబడదు అని తెలుసుకున్నవాడు ఎడ్యుకేటెడ్. యముడికి దయలేదు ఎప్పుడైనా పట్టుకుపోతాడు అని తెలిసినోడు ఎడ్యుకేటెడ్. ఇప్పుడు వీళ్ళకు అద్దెల్లు ఉందండి, మాకు అద్దెల్లు ఉందండి. ఇప్పుడు ఆ అద్దింట్లో పర్మనెంట్గా ఏమన్నా చేయిస్తామని పనులు
హుహు.
ఎందుకు చేయించాం అది తెలుసుగా, అవునా?
అది మనది కాదుగా, సొంతం కాదు కాబట్టి. ఆ! సేమ్ సేమ్.
అది అద్దె కొంప, ఇది అద్దె కొంప కాదు.
హ్మ్. ఖచ్చితంగా.
చెప్పండి, ఇది అద్దె కొంప. ఓనర్ ఎప్పటికప్పుడు బయట దొబ్బడా?
అంతే. The best.
ఇప్పుడు నువ్వు ఢిల్లీ వెళ్తున్నావు నా రైలు ఎక్కి, బెంగళూరు టు ఢిల్లీ, నీకు ఇచ్చిన సీట్ కిటికీ పక్కన రంగులు వేస్తావా, దండలు అవి కడతావా, చెమికీలు పువ్వులు పెయింట్లు ఏమన్నా వేస్తావా, బొమ్మలు వేస్తావా? నాకు సీటు దొరికిందంటావా? అనవుగా. ఏదో కూర్చుంటే ఏదో తింటావు, కిటికీలోంచి చూస్తావు. అందుకే రంగులు వేసి రంగులు చెయ్యవు. ఎందుకు చేయవు? నీకు తెలుసు ఢిల్లీలోంచి మనం దిగాలి అని కదా. కాబట్టి రైలు ఎలా అయితే ఒక ప్రయాణమో జీవితం ఒక ప్రయాణం. కాబట్టి మనం ఏది ఇది నాదే అంటే అది సోదే, మిగిలేది భూదే.
అటాచ్‌మెంట్‌తో ఉండకూడదు. <chuckles>
అర్థమైందా? భూదేవి అందరినీ లాగేసుకుంటుంది కదా నాన్న. నువ్వు ఎంత వాగు, ఎంత ఏమన్నా చెయ్యి. కారే రాజులు వారేరి గర్వోన్నతిని పొందరే, భూమిపై కొని జాలకపోయిరా అని చెప్తాడు కవి. ఏరి ఎంతమంది చాలామంది రాజులు ఉండాలి, ఏరి ఎక్కడున్నారు వాళ్ళు అంటాడు. ఏరి ఎక్కడ వెళ్ళారు, ఈ భూమి అంతా నాదన్నారు, ఏరి ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళ స్టేట్ ఏది, వాళ్ళ స్టేట్ ఏది, అంతా లోపలికి వెళ్ళిపోయారు కదా.
హ్మ్.
అందుకని మనం ఎప్పుడూ కూడా భగవంతుడిని ఏం కోరుకోవాలంటే వినయాన్ని కోరుకోవాలి. మనం పైకి వినయం ఉండడం వేరు, ఆ వినయాన్ని ఫీల్ అయ్యి ఉండడం వేరు. వినయాన్ని ఫీల్ అయితే ఇది నాది కాదని తెలిసిపోతుంది. మనం వినయం లేకుండా గర్వం ఉందంటే క్లైమ్ చేస్తాం. క్లైమ్ చేసామంటే crime. If you claim it's a crime. నీది కాదు కదా, అది దొంగతనం కదా. ఇప్పుడు ఎవరో బస్సులోంచి ది దిగారు, ఇంకా చాలామంది దిగాలి. వీడి కింద ఉన్నాడు, సార్ ఆ నల్లబ్యాగ్ ఇటు ఇవ్వరా అన్నాడు. ఆ దిగేవాడు అది ఇచ్చాడు, ఆడిదేమో అని. ఆ చివరోడు వచ్చి ఏమన్నా ఇక్కడ నలభై ఉన్నాను అన్నాడు. ఆడు ఎట్టిపోయాడు ఆవిడ. వీడి మధ్యలో గొరిగించుకున్నాడు, ఆడు బలైపోయాడు. అవునా? మనం పుణ్యానికి పోతే పాపం చేయు. అందుకని ఏ పని చేసినా మనం కన్ఫర్మ్ చేయాలి. ఏదో పుణ్యం వస్తుంది సహాయం అని చేస్తే ఇరుక్కుపోతాం. అర్థమైందా? అందుకని ఖచ్చితంగా మనకి తెలిస్తేనే మనకి తెలిసినంత చేయాలి. మనం పెద్ద పెద్ద యజ్ఞాలు, హోమాలు, తపస్సులు చేయలేకపోవచ్చు. కలియుగంలో ఎవరైనా చేయగలిగేది, ఎప్పుడైనా చేయగలిగేది, ఎవరైనా ఉద్ధరింపబడగలిగేది, ఉద్ధరింపచేసేది నామం. అందుకని నామస్మరణం ధన్యోపాయం. అందుకని మనం చక్కగా నామం చేద్దాం. ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవింద.
నాకు ఇంకా చాలా చెప్పాలని ఉంది, కానీ మళ్ళీ పొద్దున్నే లేవాలి కాబట్టి నాది అన్లిమిటెడ్ అన్లిమిటెడ్ టాక్ టైము, కానీ మనకేమో very less time. If you stay here it's become crime.
ఆ! యాహ్! యాహ్!
So నాకు ఇందాక ఇచ్చారు లైము. నాన్న చాలా సంతోషం. మీ అందరూ జగన్నాథ ప్రసాద్ తీసుకున్నారా నాన్న?
ఆ! తీసుకున్నాను
హరే కృష్ణ నాన్న, thank you నాన్న, thank you.